శ్రీకృష్ణుడు శిశుపాలుడిని 100 తప్పుల వరకు క్షమించి ఆ తర్వాత ఎందుకు వధించాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శిశుపాలుడు 3 కళ్ళు 4 చేతులతో జన్మించాడు. అది చూసి ఒక ఋషి ఆ పిల్లవాడిని ఎవరైతే తన వడిలో కూర్చోబెట్టుకుంటారో ఆ పిల్లవాడి వింత లక్షణాలన్నీ మాయమైపోతాయని చెప్తాడు. ఆ వ్యక్తి చేతుల్లోనే మరణిస్తాడని కూడా చెప్తాడు. అప్పుడు అక్కడికి శ్రీకృష్ణుడు వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ శిశుపాలుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న వందలాది జనాలు ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడు ఒడిలో ఉన్న శిశుపాలుడు మూడవ కన్ను, చేతులు అన్నీ నయమైపోతాయి. అదంతా చూస్తున్న శిశుపాలుడు అమ్మకి అర్థమైంది, నా కొడుకుని శ్రీకృష్ణుడే వధిస్తాడు అని. ఆమె శ్రీకృష్ణుడు కాళ్ళు పట్టుకొని, ఓ పరమాత్మ, నా కొడుకు ఎన్ని తప్పులు చేసినా చంపొద్దు అని వేడుకుంటుంది. దానికి శ్రీకృష్ణుడు, సరే, నీ బిడ్డను 100 తప్పుల వరకు క్షమిస్తాను, ఆ తర్వాత నా చేతిలో ఏమీ లేదు అని చెప్తాడు. కొద్ది ఏళ్లు గడిచిన తర్వాత ధర్మరాజు పట్టాభిషేక వేడుకలకి శిశుపాలుడిని మరియు శ్రీకృష్ణుడిని పిలుస్తాడు. ధర్మరాజు Krishna డికే ఎక్కువ గౌరవం ఇస్తూ మర్యాద చేస్తూ ఉంటాడు. అది చూసి శిశుపాలుడికి బాగా కోపం వచ్చి ఇష్టం వచ్చినట్టు శ్రీకృష్ణుడిని అవమానిస్తాడు. అహంకారంతో నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్న శ్రీకృష్ణుడు నవ్వుతూ శిశుపాలుడు తప్పులు లెక్క పెట్టడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే 100 తప్పులు ముగిశాయో తర్వాత మాట్లాడడానికి నోరు కూడా తెరవకుండా Krishna డు సుదర్శన చక్రాన్ని తీసి శిశుపాలుడు తలను నరికేశాడు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.